హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Anuradha healthy kitchen. అందరూ బాగుండాలండి. ఈరోజు మన వీడియో ఏంటంటే గోంగూర చికెన్ మన పల్లెటూరు స్టైల్లో ఎలా చేయాలో చూసేద్దాం. మాది గుంటూరు కాబట్టి గుంటూరు స్టైల్లో చూపిస్తాను, చూసేయండి. కానీ పాతకాలం పద్ధతిలో అయితే ఈ విధంగా చేసేవారంట అమ్మమ్మలు నానమ్మలు అయితే. నేను అదే విధంగా ఎలా చేయాలో మీకు చూపించబోతున్నాను. స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టాను. గోంగూర అయితే శుభ్రంగా కడిగి ఒక పళ్ళెంలోకి అయితే తీసుకున్నాను. ఒక 3-4 చెంచాలు ఆయిల్ అయితే వేసాను. తర్వాత ఆనియన్స్ వేసాను, పచ్చిమిర్చి వేసాను, ఇంకా పసుపు కూడా వేసి బాగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇంకా అవన్నీ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత నేను లాస్ట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తాను. వేసి అది కూడా ఫ్రై అయ్యాక చికెన్ కూడా వేసేస్తాను. చూడండి ఫ్రెండ్స్, గోంగూర అయితే శుభ్రంగా కడిగేసి బకెట్లో ఒక పళ్ళెంలో తీసుకున్నాను. చికెను ఫస్ట్ అయితే చికెన్ వేస్తా. చికెను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిపోయిన తర్వాత చికెన్ కూడా వాటర్ అంతా బాగా ఇంకిన తర్వాత మిర్చి కారం, మిర్చి పౌడర్ కూడా వేసుకుంటాను. ఇలా పాతకాలం పద్ధతిలో చేసేవారంట. చికెన్ ఉడికిన తర్వాత నీరంతా ఇంకిన తర్వాత గోంగూర కూడా అదే చికెన్లో వేసేస్తాను ఆకుని. అప్పుడైతే మనకి ఏమవుతుందంటే చికెను గోంగూర కలిపి ఈక్వల్గా ఉడుకుతాయి, ఆకు కూడా ఏమీ కనబడదు. లాస్ట్ ఫైనల్గా చికెన్తో పాటు చక్కగా గోంగూర బాగా ఉడికిపోతుంది. కొంచెం ధనియాల పొడి, కొద్ది మసాలా పొడి కూడా వేసుకోవచ్చు. ఫ్లేవర్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా చికెన్తో పాటు మనం గోంగూర వేసేయడం వల్ల టేస్ట్ మరింత పెరిగి చికెన్కి ఆ ఫ్లేవర్ అంతా పట్టి చాలా బాగుంటుంది. కర్రీ అయితే సూపర్ టేస్టీగా ఉంటుంది. పాతకాలంలో ఇదే విధంగా అన్నీ కలిపి ఒకేసారి ఉడికించేవారు. ఈ వీడియో నచ్చినట్టయితే Anuradha healthy kitchen like, మా వీడియోలు కనుక మీకు నచ్చినట్టయితే Anuradha healthy kitchen like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవచ్చు.